పేదలకు వ్యతిరేకంగా, కార్పొరేటర్లకు అనుకూలంగా గొప్పల బడ్జెట్ను కేంద్రం ప్రవేశపెట్టిందని వామపక్షాలు విమర్శించాయి. ఇక ఢిల్లీ ఎన్నికలకు సర్వం సిద్ధం. తెలుగులో జీవోలు జారీ షూర్. ఏపీ సెట్స్ 2025 ఎప్పుడో? ఏటా జాప్యం, విద్యార్థులకు నష్టం. ఇక ఉగాది నుంచి పిఏ ప్రజా అభిప్రాయాల సేకరణ పోర్టల్ ప్లానింగ్లో శాఖపై సమీక్షలో సీఎం చంద్రబాబు. ఆరుట్ల రామచంద్రారెడ్డి తెలంగాణ సాయుధ పోరాటంలో బెబ్బులి. టార్గెట్ విపక్షం, పార్లమెంట్లో మోదీ విమర్శలు. శీష్ మహల్ అర్బన్ వక్సల్ వ్యాఖ్యలు. ఉమ్మడి కడప జిల్లాలో పురివిప్పిన నెమలి. రెండేళ్లలో 1.55 కోట్ల మంది తొలగింపు. ఉపాధి హామీ పథకాలపై కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో లోకేష్ భేటీ. అప్పటి ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లు ఇప్పుడు కావాలా? రామకృష్ణ గారు చంద్రబాబుపై మండిపడ్డారు. రైతులకు ద్రోహం చేస్తుంది. ఉపాధి నిధికి పెంచాలి దర్శన్ పాల్. అక్రమాలకు అడ్డుకట్ట. ఉచిత ఇసుకను దారి మళ్లిస్తే సహించం సిపిఐ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్. మన సంపద పొరుగు రాష్ట్రాలకు తరలిపోతుందన్న ప్రధాన ఉద్దేశం. ఇసుక రీచ్లను పరిశీలించిన మాధవను విడుదల చేయాలి. అక్రమ అరెస్టు చేసిన ఎస్ఐను సస్పెండ్ చేయాలి ఏఐఎస్ఎఫ్ డిమాండ్. భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డును తక్షణమే పునరుద్ధరించాలి. మంగళగిరి బైక్ దొంగల అరెస్ట్. 17 లక్షల విలువైన మోటార్ బైకులు స్వాధీనం. అర్హులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి తుళ్ళూరు సిపిఐ డిమాండ్. మణిపాల్లో క్యాన్సర్పై అవగాహన. ఎస్టీయు వ్యవస్థాపకులు మొహిద్దీన్ జయంతి. విద్యారంగ సమస్యలకు పరిష్కారాలు జేవి. దుగ్గిరాల పోలీస్ స్టేషన్ 5000 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి ఎస్పీ. కమ్యూనిస్టు యోధుడు, విప్లవ వీరుడు ముగ్ధం మొహిద్దీన్. అభివృద్ధి పనులకు నిధులు కేటాయించాలి. ఘంటసాల మండలం ఆటల పోటీలు ప్రారంభం. మరిన్ని విశేషాలు విశాలాంధ్ర న్యూస్ పేపర్లో చూడండి, చదివండి, చదివించండి. భావి తరాలకు మా పేపరే ఉపయోగం.